Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు గత కొన్ని సంవత్సరాల నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రత్యేక హోదా గురించి కానీ, విభజన చట్టం గురించి కానీ చాలా పోరాటం చేస్తున్నారు. ఇప్పటికీ ప్రజెంట్ ఎన్డీఏ కూటమి ఫామ్ అయింది ఒక టూ మంత్స్ అవుతుంది. చంద్రబాబు నాయుడు గారికి ఒక మంచి పట్టుంది, ఇదే గోల్డెన్ ఛాన్స్. అయినా ఇప్పటి వరకు ప్రత్యేక హోదా గురించి అడగని పరిస్థితి మనం చూస్తున్నాం. అసలు ఎందుకు అలా జరుగుతుంది, అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుంది అని ఒకసారి మన చలసాని శ్రీనివాస్ గారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం నిహాల్ గారు. నమస్కారం.
సార్, ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్ర రాష్ట్రంలో గవర్నమెంట్ అనేది మారిపోయింది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత. అండ్ అక్కడ ఇండియాలో కూడా నరేంద్ర మోడీ గారు పీఎంగా అయ్యారు. సో నరేంద్ర మోడీ గారు పీఎంగా అవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు కీలక పాత్ర పోషించారే మనం అనుకోవచ్చు. ఈ సిచ్యువేషన్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు?
ఒక ముందు చెప్తున్నానండి, ప్రత్యేక తరగతి హోదా ఉద్యమంలో మేము మొదలుపెట్టినప్పుడు పది మంది ఉన్నారు. రెండు వేల పద్నాలుగు బిఫోర్ బైఫర్కేషన్ డేట్ ముందే మొదలుపెట్టాం. ఫిబ్రవరి ఇరవై తారీఖున లోక్సభలో రాజ్యసభలో బిల్లు ఆమోదం చెందిన తర్వాత క్యాబినెట్ సమావేశం మార్చి ఒకటిన అయిన తర్వాత రెండు తారీఖున ఆరో తారీఖు నుంచి మొదలుపెట్టాము. అప్పుడు అందరూ ఎవరికా సీట్లో ఉన్నారు. దాన్ని చాలా గట్టిగా ఎలాంటి ప్రయత్నం చేసాం. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంకా ఉధృతంగా చేసాం. ఏది బస్సు యాత్రలు కానీ లేదా పాద చైతన్య యాత్రలు కానీ హిందూపురం నుంచి ఇచ్చాపురం, ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు, ఢిల్లీ వరకు వెళ్ళి నిలదీయటం కానీ అనేక అరెస్టులు మమ్మల్ని చాలా కేసులు పెట్టారు. కానీ తొంభై ఐదు శాతం మేజర్ మీడియాలు చూపించలేదు, ప్రజలకు తెలియనందువల్ల ట్రోల్ చేసుకుంటున్నారు ఏమైపోయారని. ఇది బాధాకరం, అత్యంత బాధాకరం ఏంటంటే ఉద్యమం ఇరవై ఆరు జిల్లాల్లో ధర్నాలు మొదలు ఒకే రోజు ఒకే చేసి మొత్తం అన్ని కలెక్టరేట్లు పెట్టుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది మే ముప్పై తారీఖున అధికారంలోకి వస్తే జూలై పదహారు నుంచి మొదలుపెట్టాం.
ఒకే రోజు
రెండు మూడు మీకు పంపిస్తాం చూడండి. కలెక్టరేట్స్ ముట్టడి చేసాం. ఆ పార్టీల అధ్యక్షులు లాంటి వాళ్ళు కూడా అదేంటి శ్రీనివాస్ గారు మాకే రావట్లేదు, వేలాది మంది తీసుకుని కలెక్టరేట్స్ ముట్టడి చేశారన్నారు. వీళ్ళేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనీసం నాలుగు నెలలు ఆగలేరా మీరు అన్నారు. కాదండి, మీరు ఏం చేస్తామన్నారు కాబట్టి మేము మొదలుపెట్టాం, మా హక్కుల కోసం భావితరాలు దెబ్బతింటున్నాయి కదా అన్నాం. ఏదో ఒక రెండు వాళ్ళు వేశారు. తర్వాత ఏం చేశారు, నైంటీ ఫైవ్ పర్సెంట్ మీడియా చూపించిన ఫైవ్ పర్సెంట్ ధన్యవాదాలు చెప్తున్నా మేజర్ మీడియా మొత్తం బ్లాక్అవుట్ చేశారు మమ్మల్ని. మేము ఎలా రెస్పాన్సిబుల్ అవుతాం? నా వార్త రాకూడదని నిషేధాజ్ఞలు పెడితే అక్కడ ఢిల్లీలోకి వెళ్ళి వందలాది మంది, మళ్ళీ చెప్తున్నా అండి, ఎన్నికల ముందు మార్చిలో ఎనిమిది ఎనిమిదో తారీఖున అనుకో వందలాది మంది అక్కడ విశాఖ ఉక్కు కర్మాగారం కోసం ప్రత్యేక హోదా కోసం జంతర్ మంతర్లో పార్లమెంట్ స్ట్రీట్ దగ్గర ధర్నా చేస్తే ఒక్క అక్షరం ఒక్క తెలుగునాట ఏ పత్రిక రాలేదు, విశాలాంధ్ర ప్రజాశక్తి తప్ప. వందలాది మంది అక్కడ కూర్చుంటే అలాగే ఆ తర్వాత నేషనల్ స్థాయి సెమినార్ జరిగింది ఇంటర్ ఇండియా ఇంటర్నేషనల్ సెంటర్లో. అనేక మంది ప్రొఫెసర్లు వచ్చారు దీని గురించి. ఒక్క ఒక టీవీ మాత్రం రెండు నిమిషం ఒక నిమిషం చూపించిందేమో, ఎక్కడా కూడా ప్రసక్తి లేదండి. ఎందుకు వేయట్లేదు మాకు తెలియదు.
ఎందుకు సార్ మీరు?
ఎందుకంటే మేము తిట్టాలన్నమాట. ఏ జగన్మోహన్ రెడ్డి గారినో వాళ్ళ భార్యనో లేదా ఇంకొకరినో అడ్డం పెట్టుకుని మేము తిట్టాలి, లేదా చంద్రబాబు నాయుడు గారిని వారి కుటుంబాన్ని తిడితే వీళ్ళకి ప్రాధాన్యత వస్తుంది, చెప్పులు తీసుకుని కొట్టాలన్నమాట.
స్వతంత్ర వ్యక్తిత్వాలకు అర్హత లేదు. వీళ్ళు ఏం చేస్తారు, కనపట్లేదు కదా అని ట్రోలింగ్ చేస్తారు. బూతులు, ఎలాంటి అసహ్యకరమైన బూతులు అంటే వీళ్ళు వీళ్ళ నాయకుడిని ఏమన్నా తిడితే మేము ఖండిస్తాం, కానీ వాళ్ళ నాయకుడిని తిడితే మాత్రం ఊరుకోరు వీళ్ళు. వీళ్ళకి విలువలు ఉండవు అనమాట. వాళ్ళ నాయకుడిని ఎవరేమన్నా ఊరుకోరు, వాళ్ళ కుటుంబాన్ని. వీళ్ళు మాత్రం స్వతంత్ర వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు అమ్మ ఏ ఇష్టం వచ్చినట్టు తిట్టొచ్చు. అంటే వీళ్ళ సంస్కారం, వీళ్ళ వీళ్ళ పెంపకాలు ఇలా చచ్చినాయి అనమాట. అంతే కదండి. సరే, నేను అందుకని కమింగ్ బ్యాక్ ఫస్ట్ ఆ పాయింట్ క్లారిఫై చేశాను. ఉద్యమం ఎప్పుడు ఆపలేదు, ఏ రోజు ఆపలేదు.
ఇప్పటికీ
నిన్న ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కాకపోతే సమయం కొంత ఇవ్వాలి. ఎందుకంటే మేము తీసుకొస్తానన్న సందర్భంలో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న గౌరవ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఒక తీర్మానం చేశారు. నేను కాదు, దాంట్లో మిగతా వాళ్ళందరూ ఏమైనా అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఆఖరి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ప్రత్యేకంగా ఇంతకుముందు మా ప్యాకేజీ అన్నారు, దిక్కుమాల ప్యాకేజీ లాభం లేదు, ఇది దుర్మార్గమైంది, ఖచ్చితంగా హోదాకు ఆల్టర్నేటివ్ ఇంకొకటి లేదు అని నాలుగోసారి మూడోసారి పెట్టింది. ఆల్రెడీ రెండు మూడు సార్లు చేసిన తర్వాత ఒకసారి ప్యాకేజీకి అభినందించిన తప్పు లెంపలేసుకుని ఆ రోజు అందరూ కూడా అన్నాడు. అక్కడ చాలామంది అసెంబ్లీ తీర్మానం ఆమోదించి ఇప్పుడు కూడా పార్లమెంట్ పరిగణన తీసుకోవాల్సింది శాసనసభ అసెంబ్లీ తీర్మానం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశారు, ఇరవై పార్లమెంట్ చేస్తే కాడి పడేశారు. మెడలు వంచుతానన్నా అడ్డంగా కాడి పడేసి మేమేం చేస్తాం మేమేం చేస్తాం అని చెప్పి మాట్లాడి ఈయన కేసులు ఉన్నాయనో లేదా ఇంకోళ్ళు కేసులు ఉన్నాయో పక్కన పడేశారు. దీన్ని తీసుకెళ్ళి అడు అంటే వద్దని చెప్పే దుర్మార్గపు చర్యకు మాత్రం పాల్పడలేదు. ప్రత్యేక హోదాతో ఏం వస్తుంది ఏమి అని దుర్మార్గ చర్య, కానీ ఆయన ఢిల్లీలో ఉంగిపోయారు. వీళ్ళందరినీ ఆడిచ్చేది కేంద్రంలో ఉన్న అదానీ గారు అండ్ పార్టీ. సరే, coming back to the point, ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది అద్భుతమైన అవకాశం. మోడీ గారికి మెజార్టీ రాలేదు. నిజంగా రెండు వందల సీట్లు కనుక ఆయనకు లోపు వస్తే నితిన్ గడ్కరీ గారు అయితే చంద్రబాబు నాయుడు గారికి లాభం ఇంకొకళ్ళ లాభం అని కాదు, కానీ రాష్ట్రానికి లాభం జరిగేది. కనీసం తెలుగు జాతికి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కూడా, తెలంగాణకు కూడా దారుణమైన అన్యాయం జరిగింది. బడ్జెట్లో కూడా మాడదాం.
మాట్లాడు
తెలంగాణ కూడా తోటి తెలంగాణ అండి, ఏమైంది? తెలుగు బిడ్డలు పదమూడున్నర కోట్ల మంది ఎక్కడున్నా సరే మనకు కావాల్సిన వాళ్ళ కోసం మేలుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా నాకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు కావాల్సిందే. తెలుగు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కావాలి. సరే, కమింగ్ బ్యాక్ టు ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు అద్భుతమైన అవకాశం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెంటనే తీసుకురండి, మీరు నెల రోజులు రెండు నెలలు ప్రత్యేక హోదాతో వచ్చే ఇన్సెంటివ్స్ రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు కొనసాగుతున్నాయి. ఆ రాయితీలు తీసుకురావాలి. హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ తీసుకెళ్లి గుజరాత్ తీసుకెళ్లి గిఫ్ట్ సిటీలో మోడీ గారు పెట్టేసుకున్నారు. దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా చట్టాలు అమలు చేసి అక్కడ లక్షలాది కోట్ల రూపాయల బిజినెస్ మొదటిచ్చారు. ధోలేరా సిటీ ఏషియాలో బెస్ట్ సిటీగా నిర్మించేసుకున్నారు. ఆల్రెడీ వాళ్ళకి గా అహ్మదాబాద్ ఉంది, గాంధీనగర్ కొత్తగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళని బూతులు తిట్టుకుని వీళ్ళ బూతులు తిట్టుకోవడం కాదు, వీళ్ళ భవిష్యత్ తరాలు దెబ్బతింటాయా బాబు అని చెప్తున్నాను. ఇవాళ తిట్టుకున్నానికి బాగానే ఉంటుంది, అక్కడ కూర్చుని మా నాయకుడు హీరో, మా నాయకుడు హీరో, మా హీరో కి ఎంత కలెక్షన్ వచ్చింది ఈ చెప్పుకోండి. నెక్స్ట్ తరాలు దెబ్బతింటే ఆల్రెడీ పది సంవత్సరాలు దెబ్బతిని ఒక తరం దెబ్బతింది ఆంధ్రప్రదేశ్లో. వీళ్ళు తీసుకొచ్చి పొడి చేస్తారు, వాళ్ళు తీసుకొచ్చి పొడి చేస్తారు, ఏమి నేను చెప్తాను తొంభై శాతం జరగదు. ప్రత్యేక హోదాతో రాయితీలు విభజన హామీలు వస్తేనే జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పెట్టబోయే మొట్టమొదటి సంతకని మేజర్ ప్రతిపక్ష పార్టీ ప్రకటించింది. అంటే సాధ్యమని అర్థం.
ఈ ఎవరైతే ఆంధ్రప్రదేశ్ విభజన హామీలు ప్రత్యేక హోదా సాధ్యం కాదన్నారో ఆంధ్రప్రదేశ్ పట్టిన శని దరిద్ర గ్రహాలై వీళ్ళు నాశనకారులు. ఆంధ్రప్రదేశ్ ఇంకొక నాశనకారుడు లేడండి. నేను ఎవరిని అనుకున్నా, ఆదాని గారిని, మోడీ గారిని, అమిత్ షా గారిని అనుకుంటాం కాదు, ముందర దరిద్రం పట్టింది వీళ్ళు. విభజన హామీలు అక్కర్లేదంటే ఎంత ద్వేషం పెరిగిపోయింది వీళ్ళ రాజకీయ నాయకుడి కోసం, వీళ్ళ వీళ్ళ వాళ్ళ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద కక్ష తీర్చుకున్నారు. భావితరాలకి మోసం చేసేది ఈ బ్యాచ్. నేను తర్వాత బ్యాచ్ మిగతా వాళ్ళు ఇచ్చారు లేదు కదా, వీళ్ళు వీళ్ళే కదా. నేను దరిద్రం తగిలినట్టు తగిలేరు ఆంధ్రప్రదేశ్కి. వీళ్ళ మా రోజుకో మాట మార్చుకుంటాం. సరే, కమింగ్ బ్యాక్ టు పాయింట్, ఇవాళ మాత్రం ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి stalwart leader, stalwart politician in South India, who merit వాళ్ళు చెప్తున్నాను. వాళ్ళు దేవగౌడ గారు ఏజ్ అయిపోయింది, వెంకయ్యనాయుడు గారిని ఆదాని గారి పార్టీలో పెద్దలిద్దరు కలిసి షెడ్కి పంపించారు. ఈ స్టాల్వార్ట్ లీడర్ ఇవాళ మోస్ట్ సీజన్ పొలిటీషియన్ ఆల్సో. ఆయనకి హైదరాబాద్లో ఆ సైబరాబాద్ నిర్మాణాన్ని ఎంత ముందుకు తీసుకెళ్లారో దాని మీద ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. ఇవాళ ఆ రోజు మోడీ గారు సహకరించలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చింది రెండు వేల పద్నాలుగు వస్తే ఇప్పుడు భారీ నిర్మాణాలకి రాజధాని నిర్మాణానికి సమయం పడుతుంది. మనం ఆయన అంటానికి వీలేదు, లోపాలు ఉండొచ్చు కొన్ని, కానీ సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ ఆ రోజు అవకాశాలు అద్భుతంగా ఉన్నాయి.
అవును,
ఇవాళ అంత లేకపోవచ్చు. రెండు వేల పద్నాలుగు అందిపుచ్చుకుని నిజంగా కనుక ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు software exports, base software exports base అక్కడ బేస్ అయిన సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ అదే దాన్ని బీపీఓ కానీ కాకుండా చూసుకుంటే పన్నెండు వందల కోట్ల రూపాయల లోపండి రెండు వేల పద్నాలుగులో.
basic
రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంకి కూడా మా మా టైంకి కూడా పన్నెండు వందల కోట్ల లోపే. నమ్మలేని సత్యం ఇది. ఇది ఎవరు నమ్మరు. ఆయన కొంతమంది అంటున్నారు మా బాసు యాభై వేల కోట్లు తీసుకెళ్తే జగన్ వచ్చి పాడు చేశాడు, జగన్ తీసుకు జగన్ బ్యాచ్ ఇప్పుడు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఎంత ప్రజల్ని మోసపుచ్చుతున్నారు. తొంభై ఐదు శాతం తొంభై తొమ్మిది శాతం ఈ దిక్కుమాలిన ఫేక్ బ్యాచ్ అంతా బయలుదేరి ఈ వాట్సప్ థమ్సప్లు ఇది ప్రచారం చేస్తున్నారు. వీళ్ళ భావితరాల భవిష్యత్తు అక్కర్లా, వీళ్ళ రాజకీయ నాయకుడు వాళ్ళ కుటుంబ భవిష్యత్తు సరిపోద్దండి. ఎందుకంటే జిందాబాద్ జగన్ గారు, జిందాబాద్ వీళ్ళు, జిందాబాద్ లేదా చంద్రబాబు నాయుడు, ఇదేనా పరిస్థితి? వాళ్ళ భావితరాలు ఆ ప్రాంత అభివృద్ధి అక్కర్లేదు వీళ్ళకి. మా వాళ్ళు చేసేస్తారు, ఎవరు చేస్తారు? ఇన్సెంటివ్స్ ఉంటే బయటకు వస్తాయి. ఇవాళ అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ళు ఏం చేయలేదు, పేరుగా చెప్పారు, కంపెనీలు ఏం వెళ్ళి వెళ్ళిపోయినాయండి. వెళ్ళిపోతే కలపడాలుగా సాఫ్ట్వేర్స్లో.
కలపాలి.
ఈయన కొన్ని కంపెనీలు కావాలని ఏది అమర్ రాజా బ్యాటరీస్ని ఈయన కక్షాదిం పెట్టారు. అంతే తప్ప లులు మాల్ లులు మాల్ లులు మాల్కి యాభై పాతిక వేల మంది పనిచేస్తారు. ఎందుకంటే బోగస్ కబుర్లు. లులు మాల్ అని హైదరాబాద్ వెళ్ళండి మీరు, హైదరాబాద్లో మంజీరా మాల్ అని ఫెయిల్ అయిపోయిన మాల్ దగ్గర పెట్టారు. వాళ్ళు ఇంకో చోట కూడా తీసుకుని పెట్టవచ్చు. ఏంది లులు మాల్? నిన్న కొచ్చి కొచ్చిన్ నిన్న లేదా బెంగళూరులో ఉందా, లేకపోతే ఇంకో చోట కొచ్చిన్లో ఉందా, ఏమిటండి అది? అదో మాలకి దానికి యాభై వేలు ఉద్యోగాలు వచ్చేస్తే ఓ ఐదు లక్షలు లక్ష కోట్లు పెట్టుబడి వస్తుందా? వచ్చేది వాళ్ళకి పదమూడు ఎకరాలు చేసి అత్య అద్భు అద్భుతంగా ఒక పదిహేను వందల కోట్లు విలువ చేసే ల్యాండ్ ఇస్తే, లేదా రెండు వేల కోట్లు, వాళ్ళు వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు పెట్టుబడి పెట్టి ఏమిస్తారు? బాయిల్ని. ఆ బాయిల్ కూడా ఒరిస్సా నుంచి వస్తారు ఎక్కువ మంది. ఎవరో డెలివరీ బాయ్స్, ఆ షో సేల్స్ మెన్ ఎక్కువ మంది అక్కడ ఉన్నారు. ఏం టెక్నికల్ జాబ్స్ అండి?
ఏంటి వాల్యుబుల్ వాళ్ళు పోయి మనకి ఎంత బాధ అండి. ఆ రోజు ఆ సరిగ్గా తీసుకుని ఆ తర్వాత చంద్ర చంద్రబాబు నాయుడు గారు చేశారు చేశారంటే కొన్ని ఏర్ప కొన్ని చేశారు. కియా I'm not denying that. Major centers కింద విశాఖపట్నం కానీ విజయవాడ కానీ తిరుపతి కానీ డెవలప్ అవ్వాల్సిన సిచ్యుయేషన్లో ఇవాళ అసలు సాఫ్ట్వేర్ ఎక్కడ డెవలప్ అయింది?
అసలు అవలా.
పోనీ హార్డ్వేర్ ప్రా ప్రాజెక్టులు ఎన్ని పెట్టారు? అవి పక్కన అది అది చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? అది పెట్టాను, ఇది పెట్టాను, సమ్మిట్లు పెట్టానని చెప్పి. అంటే అభివృద్ధి అనేది అస్సాంలో కూడా జరుగుతుందండి. ఆ మాత్రం అభివృద్ధి జరిగింది పక్కన పెట్టండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.